ఐ బొమ్మ పైరసీ వెబ్సైట్ అధిపతి Ravi అరెస్ట్తో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. పైరసీ కేవలం జుజుబీ అని, అతని అసలు దందా బెట్టింగ్ యాప్లు, హవాలా, క్రిప్టో కరెన్సీ ద్వారా కోట్ల రూపాయలు సంపాదించడమే అని పోలీసులు గుర్తించారు. ఈ కేసులో ఈడీ కూడా ప్రవేశించే అవకాశం ఉంది. సినిమాలను పైరసీ చేసి ఐబొమ్మ వెబ్సైట్ ప్రతినిధి రవిని ఇటీవల పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం Ravi పోలీసుల రిమాండ్లో చంచల్ గూడా జైలులో ఉన్నాడు. అయితే పోలీసుల విచారణలో ఐబొమ్మ సైట్ గురించి, Ravi గురించి సంచలన విషయాలు తెలిసాయి. జైలులో రవిని కలవడానికి అతని కుటుంబ సభ్యులు ఎవరూ రాలేదు. అతని ఫ్రెండ్ పంపించే లాయర్ కోసం Ravi ఎదురుచూస్తున్నాడట. పోలీసుల సమాచారం ప్రకారం Ravi ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. అతనికి నెలకు ₹1,00,000 వరకు జీతం వచ్చేది. కానీ ఆ డబ్బు సరిపోయేది కాదంట. భార్య, అత్తమామలు కూడా డబ్బు సంపాదించట్లేదని హేళన చేశారంట. దీంతో డబ్బు సంపాదన లక్ష్యంగా ఈ పైరసీలోకి వచ్చాడట. అమెరికాలో ఒక డొమైన్, ఇక్కడ అమీర్పేట్లో ఒక డొమైన్ రిజిస్టర్ చేయించి కథ మొదలుపెట్టాడు. ఈ పైరసీ సైట్స్తో అతనికి విదేశాల్లో కూడా కాంటాక్ట్స్ ఏర్పడ్డాయి. దీంతో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్, హవాలా, క్రిప్టో కరెన్సీ లాంటివి కూడా నడిపించాడట. ఐ బొమ్మలో పైరసీ సినిమాల నుంచి వచ్చేది కేవలం 20% ఆదాయం మాత్రమే. కానీ ఐ బొమ్మకు వచ్చే యూజర్స్ని బెట్టింగ్ యాప్స్కి మళ్లించడం ద్వారా 80% భారీ ఆదాయం వచ్చేది అని తెలిసింది. అతని దగ్గర ఇప్పటికే 20 కోట్ల వరకు ఉన్నట్టు, అందులో 3-5 కోట్లు సీజ్ చేసినట్టు ఇటీవల పోలీసులు తెలిపారు. ఈ డబ్బంతా Ravi హవాలా, క్రిప్టో కరెన్సీ రూపంలో విదేశాలకు తరలించాడట. అలాగే ఈ నెట్వర్క్లో పలువురు విదేశీయులు కూడా ఉండటంతో వాళ్లని పట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు పోలీసులు. అయితే రవికి విదేశీ పౌరసత్వం ఉండటంతో అతను తప్పించుకుని పారిపోయే ప్రమాదం ఉందని, ఆధారాలను నాశనం చేసే అవకాశం ఉందని అందుకే పోలీసులు అరెస్ట్ చేసినట్టు రిమాండ్ రిపోర్ట్లో తెలిపారట. ఈ ఐ బొమ్మ కేసు కాస్తా బెట్టింగ్, హవాలా, క్రిప్టోకి మారడంతో ఈడీ అధికారులు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. దీంతో Ravi గురించి సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. అసలే బెట్టింగ్ యాప్స్, బెట్టింగ్స్తో చాలామంది మోసపోయి ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. జనాలకు ఫ్రీగా సినిమాలు అనే ఆశ చూపించి బెట్టింగ్ వైపు వాళ్లని మళ్లించి Ravi క్యాష్ చేసుకుంటున్నాడు అని సమాచారం. అలాగే యూజర్స్ ప్రైవేట్ డేటా కూడా సేకరించి డార్క్ వెబ్కి అమ్మే పనిలో కూడా ఉన్నట్టు పోలీసులు తెలిపారు. దీంతో ఇన్నాళ్లు ఇతన్ని సపోర్ట్ చేసిన వాళ్లు కూడా విమర్శలు చేస్తున్నారు. ఫ్రీగా సినిమాలు అంటూ వచ్చే సైట్స్ చూసి అందులో లింక్స్ క్లిక్ చేసి మోసపోవద్దు జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తున్నారు. ఐ బొమ్మ Ravi కేసు కేవలం పైరసీ కాదు. బెట్టింగ్, హవాలా, క్రిప్టో కరెన్సీ ద్వారా కోట్లు సంపాదించిన అతని నిజమైన దందా వెలుగులోకి వచ్చింది. ఈడీ దర్యాప్తు మరిన్ని సంచలనాలు బయటపెట్టనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.